హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఉల్లిపాయ రోటి పచ్చడి అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు రెండు ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఈ విధంగా పచ్చడి చేసుకుంటే రైస్, ఇడ్లీ, దోశ, చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. 6-7 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలంతా కూడా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయలంతా మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలంతా కూడా చూడండి ఈ విధంగా మెత్తబడాలి, అంతవరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పిడికెడు కొత్తిమీర, మీరు తినే కారాన్ని బట్టి కారంని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వరకు కారంని యాడ్ చేస్తున్నాను. చిన్న ఉసిరికాయ సైజు చింతపండు వేసుకొని ఈ కారంనంతా కూడా ఆయిల్లోని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టకండి, మాడిపోతుంది కాబట్టి లోలో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉంటే ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఈ ఉల్లిపాయలంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మూత పెట్టి కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మరి ఎక్కువ పేస్ట్ చేయకూడదండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఉల్లిపాయలు అనేది తగలాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టి తీసుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు వేయడం కోసం పోపు ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం తర్వాత ఈ పోపునంతా కూడా ఉల్లిపాయ పచ్చడిలో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. పచ్చడికి పోపు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, మన ఉల్లిపాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ ఉల్లిపాయ రోటి పచ్చడి రైస్, చపాతీ, ఇడ్లీ, దోశ వేటికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, ఈ రోటి పచ్చడితో టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.